నమస్తే, welcome to Bharat Today Telugu News. Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని 5వ వార్డులోని మీసేవ ఎదురుగల ఎంపీపీ ఆర్ఎస్ స్కూల్ ప్రిన్సిపాల్ షేక్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ పాఠశాల వెనకాల డ్రైనేజీ కాలువ నడుస్తుందని, కాలువ పక్కనే మున్సిపాలిటీ వారు డంపు నిర్వహిస్తున్నారని, డంపు వలన వచ్చే దుర్వాసన పాఠశాల లోపల వస్తుందని, పిల్లలు సీజనల్ వ్యాధులకు బారిన పడుతున్నారని, కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఆ డ్రైనేజీ నుండి వస్తున్న వాసన, డంపు నుండి వస్తున్న ఈగల దోమల నుండి పిల్లలకు విష జ్వరాలు వచ్చి స్కూల్ అటెండెన్స్ కూడా తగ్గుతుందని వాపోయారు. చిన్నపిల్లలు తెలియక అటువైపు వెళ్తున్నారని, డ్రైనేజీ నుండి వచ్చే వాసనకు పిల్లలు, టీచర్లు వరండాలోనే పాటలు చెబుతున్నారని, సంబంధిత అధికారులు మా సమస్యను పరిష్కరించాలని తెలిపారు.
మా పాఠశాల ఎంపీపీ స్కూల్ ఆర్ఎస్ సత్తెనపల్లి. ఈ పాఠశాలకు రెండు వైపులా మెయిన్ రోడ్డు ఉంది, రైల్వే స్టేషన్ రోడ్డు ఉంది. వెనక ఏమో సత్తెనపల్లికి సంబంధించిన డ్రైనేజ్ కెనాల్ ఒకటి పెద్ద కెనాల్ నడుస్తూ ఉంది. స్కూల్ పాఠశాలలో వెనక డ్రైనేజ్ ఉండటం వలన స్కూలు కిటికీలు తెరవటం కూడా చాలా కష్టంగా ఉంది, డ్రైనేజ్ వాసన వస్తుంది. రెండోది, డ్రైనేజ్ పక్కనే మున్సిపాలిటీ వాళ్ళు డంపింగ్ యార్డు ఇక్కడ పెట్టుకోవటం వలన దాని స్మెల్ పిల్లలు, టీచర్స్ భరించలేకుండా ఉన్నారు. దోమలు కూడా విపరీతంగా లోపలికి వస్తుంది. దోమల వలన పిల్లలు జ్వరాలు వస్తున్నాయి. పిల్లలు కూడా ఎక్కువ ఆబ్సెంటీస్ అవుతూ ఉన్నారు జ్వరాల వలన. ఈ బిల్డింగ్ కూడా దాదాపుగా 40 సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగు. అన్ని పెచ్చులు ఊడిపోయి కొద్దిగా శిథిలావస్థలో చేరుకునే పరిస్థితి ఏర్పడింది. పిల్లలు బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. అంతా లోపల లోపలే మగ్గిపోవాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. రెండోది, దీనికి ఎలాంటి ఆట స్థలము లేదు. పిల్లలు కనీసం రోడ్డు మీదకి వెళ్ళాలన్నా కూడా భయంగా ఉంది. ట్రాఫిక్ విపరీతంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. తర్వాత మా పాఠశాలకు వచ్చేసి 65 మంది పిల్లలు ఉన్నారు. ఈ పిల్లల్ని క్లోజ్డ్ డార్క్ రూమ్స్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళకి స్వేచ్ఛ అనేది లేకుండా పోతుంది. వెనక ఆ డంపింగ్ యార్డు ప్రదేశం కానీ దాని పక్కన ఉన్న స్టేడియం పక్కన స్థలం చాలా ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు ఏదైనా కేటాయించగలిగితే.